అంబరమే తణ్ణీరే శోరే అరం శెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాలా ఎజిందిరాయ్, కొంబనార్కెల్లాం కొజిందే కుల విళక్కే, ఎంబెరుమాట్టి యశోదా అరివురాయ్, అంబరమూడరుత్తోంగి ఉలగళందా ఉంబర్ కోమానే ఉరంగాదెజిందిరాయ్, సెంపొర్కజలడి చెల్వా బలదేవా ఉంబియుం నీయుమురంగేలోరెంబావాయ్.
అంబరమే వస్త్రములనే, తన్నీరే జలములనే, షోరే అన్నమునే, అరం దానము, సెయ్యుం చేయునట్టి ఎంబెరుమాన్ మా స్వామి అయిన నందగోపాల నందగోపాలుడా, ఎజిందిరాయ్ మేల్కొనుమా. కొంబు సున్నితమైన అనార్కు దేహకాంతి గల స్త్రీజాతికి, ఎల్లాం అంతటికీ, కొజిందే చిగురు వంటిదియు, కుల గోపకులమునకు విళక్కే దీపము వలె కాంతి ఇచ్చుదానా, ఎంబెరుమాట్టి మా యజమానురాలా యశోదా ఓ యశోదా, అరివురాయ్ తెలివి తెచ్చుకో. అంబరం ఆకాశమును ఊడు మధ్యగా అరుత్తు ఒరుసుకొన్నట్లు ఓంగి పెరిగి ఉలగు పైలోకాలన్నీ అళంద కొలిచిన ఉంబర్ దేవతలందరికీ కోమానే ప్రభువా ఉరంగాదు నిదురించక ఎజిందిరాయ్ లేచిరమ్ము. శెం ఎర్రని పొన్ బంగారము వంటి కజల్ కడియము కల అడి పాదము కల సెల్వా సేవయే సంపద కలవాడా ఓ బలదేవా బలదేవా, ఉంబియుం నీ తమ్ముడు నీయుం నీవును ఉరంగేల్ నిదురించ తగదు ఓర్ ఎం పావాయ్. ఇదియే మా గొప్ప వ్రతము. ద్వారముల నుండి లోనికి ప్రవేశించిన పిదప వస్త్రములను చల్లని తీర్థమును అన్నమును ధర్మబుద్ధితో విరివిగా దానము చేయి స్వామి ఓ నందగోపాలుడా మేల్కొనుమా. నీటి ప్రెబ్బలి మొక్క వంటి సుకుమార గాత్రలు అగు స్త్రీజాతికంతటికీ చిగురు వంటి దానా, గోపకులమును ప్రకాశింపచేయ మంగళదీపము వంటి దానా, మాకందరకు స్వామిని అయిన దానా, కీర్తినిచ్చు ఓ యశోదమ్మ తెలివి తెచ్చుకోవమ్మా. ఆకాశమును ఛేదిస్తూ పెద్దగా పెరిగి లోకములను కొలిచిన ఓ దేవదేవా, నిత్య సూరి నిర్వాహకుడా నిదురించక లేవయ్యా. ఎర్రని బంగారు పాదకడియము ధరించి శ్రీకృష్ణ అనుభవాన్ని అందించిన ఐశ్వర్యవంతుడా ఓ బలరామా, నీ తమ్ముడును నీవును కూడా వెంటనే మేల్కోవలసింది అని ఈ పాసురంలో ఈ నలుగురు కూడా లేపబడినారు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, వాక్కులకు మనసుకి అందని వాడు ఆ పరమాత్మ అంది తైత్తిరీయము. అలాంటి వానిని వాంగ్ మనసైక భూమి అందేట్టుగా చేయగలదు ఈ మంత్రం. శ్రీ విష్ణు సహస్రనామాలలో శబ్దాతిగహ దేవతలకైనా అందనివాడు, శబ్ద సహహ శరణాగతి చేసి ఆర్తితో ప్రేమతో పిలిస్తే గజేంద్రుని రక్షించాడు. ఆ పిలిపే మంత్రం. ఆచార్యుని చేరితే మంత్రం లభిస్తుంది. దాని అర్థము పఠించే విధానము తెలుసుకోవాలి. అప్పుడే మనము సుందరులమైనట్టు తప్ప ఇతర సౌందర్యాలు జీవుణ్ణి బాగు చేయవు. అదే తిరుప్పావై. ఆ మంత్రం నారాయణ మంత్రమని ఆండాళ్ మొదటి నాడే తెలిపింది. ఇది 8 అక్షరాల మంత్రం. దీంట్లో శబ్దశక్తి ఉంది, అర్ధపూర్తి ఉంది. అల్ప పురుషార్థాల నుండి అత్యుత్తమ మోక్షం దాకా అన్నింటినీ ఈ మంత్రం ఇస్తుందని శ్రీ వ్యాస మహర్షి చెప్పెను. ఊరికే మాలలు తిప్పి జపం చేయడం కంటే అర్థం తెలిసి ఒక్కసారి అన్నా ఇది ఫలిస్తుంది. ఆ నామంలో ఒక భాగమైన గోవిందనామాన్ని పలికిన ద్రౌపది మానము, ప్రాణము, రాజ్యము, వంశము ఎన్ని లాభాలో పొందింది అని. మంత్రార్థం తెలిస్తే చేసే కార్యాలు సుకృతాలు అవుతాయి, లేకపోతే అన్నీ పాపాలేనంటారు. మంత్రార్థం వలన నేనెవరు, నాకేమి ప్రయోజనం, దానిని సాధించడానికి ఏ సాధనం పట్టుకోవాలో తెలుస్తుంది. ఇవన్నీ తెలిపేవాడు ఆచార్యుడు. వారు చాలా ఉదారులు. అడిగే వారిది లోటు తప్ప చెప్పడంలో అర్ధ వితరణ చేయడంలో లోపం చేయని వారు ఆచార్యులు. ఈరోజు మన ఆండాళ్ ముందుగా ఉదారుడైన నందగోపుని పడకను దర్శించింది. ఆ ప్రక్కనే యశోద పడక ఉంది. ఆ పైగా ఇద్దరు పిల్లల పడకలు ఉన్నాయి. ముసుగులో ఉన్నారిద్దరు. కాళ్ల వద్ద కనపడుతోందట. మొదట శంఖ చక్ర కల్పక ధ్వజాది గుర్తులున్నాయి. ఆ పాదం కృష్ణునిది అని గుర్తించారు. మరొక కాలు తెల్లనిది, బంగారు కడియం కనిపిస్తోంది. అది సోదరుడు బలరామునిది అని గుర్తించారు. వరుసగా నలుగురిని లేపుతోంది. మన్మధుణ్ణి కూడా తన రూపంతో పిచ్చెక్కించేవాడు కృష్ణుడు. అతన్ని ఎవరైనా అపహరించుకుపోతారేమోనన్న భయంతో కాపలాగా పరున్నాడు నందగోపుడు. ఏమీ తెలియని పసిపిల్లలైనా నందుని అందంగా స్తుతిస్తూ ప్రార్థిస్తున్నారు. మేమొచ్చినది లోభివానింటికి కాదు, ఇవ్వనిదే తోచక అదే ప్రయోజనంగా తగిన దేశంలో మంచి రోజులలో యోగ్యులైన ఆర్తులందరికీ అన్నము, నీరు, బట్ట దానమిచ్చే మా స్వామి అయిన నందగోపునింటికి కదా వచ్చింది. స్వామి, మీ లోటు తీర్చడానికి వచ్చాము. అందరూ స్త్రీలకు దానాలు ఇవ్వరు, వారికి అది లోటే. ఆ లోటు మీకు తీర్చాలని వచ్చాము. పుచ్చుకుంటే చాలు వారిని ఉదారులు అని పొగిడేవాడవు నీవు. ఫలం ఏమీ కోరక సాత్విక దానం చేస్తావు. కోరికలతో చేసేది రాజస దానం. ఉదాసీనంగా నిర్లక్ష్యంగా చేస్తే అది తామస దానం అంటారు. నందుడు అన్నం దానం చేస్తే అదొక్కటే చేసి ఏం అనుభవంతో చేస్తున్నాడు అన్నట్లు ఉండేదట. అలానే వస్త్రాలు నీరు ఇచ్చినా ఉండేదట. స్వామి, ఊరి వారికి మూడు వేరువేరు. అన్నం పోషించేది, నీరు ప్రాణాధారకము, వస్త్రం స్వరూప రక్షకము కావాలి. కానీ మాకు మూడు వేర్వేరు. కృష్ణ దర్శనం అన్నం, కృష్ణుని గుణాలు తలుచుటే ధారకం, స్వామి సేవలు చేయుటే స్వరూపానికి వస్త్రం వలె రక్ష. ఊరి వారికి ఇచ్చేవి ఒకనాటికి తరిగిపోతాయి, మాకు ఇచ్చేవి తరగవు, పాడైపోవు, పైగా పెరుగుతాయి. వారిది వారికి ఇచ్చినట్లు మాది మాకు ఇవ్వవా అని ప్రార్థించారు. గురువు ఇచ్చేవి భగవత్ స్వరూప గుణాలు తెలిపి సేవ చేయు విధానం చెబుతారు. ఆత్మకు భగవత్ సేవయే స్వరూపం. నందుని దానాలు ప్రసిద్ధం కాదు, కానీ కృష్ణుడిలో ఈ గుణాలున్నాయి. అది వారి నాన్నగారి నుండే వచ్చాయని గుర్తించారు. గుణైర్ దశరథోపమః, రాముని సుగుణాలు వారి నాన్నగారి నుంచే వచ్చాయి కదా. గొల్లపిల్లలకు అన్నాలిచ్చాడు కృష్ణుడు. అర్జునుడి గుర్రాలకు నీరు, ద్రౌపదికి వస్త్రాలు ప్రసిద్ధాలు కదా. ఆచార్యులు లేవడం అంటే అనుగ్రహించడమే. ఆ తర్వాత యశోదుని లేపుతున్నారు. ముందు అమ్మను లేపక స్వామిని లేపారు. ఆచార్యుడి ఆశ్రయణ తర్వాతే మంత్రాన్ని పొందుతామని తెలియాలి. యశోదయే మంత్రం. అయినా వీళ్ళేమి చేస్తే అదే శాస్త్రం. నీటి ప్రెబ్బలి నీటి వాలుకు అనుకూలంగా పోయే తీగ చిగురు ఆ చెట్టులో ఏ భాగానికి దెబ్బ తగిలినా ముందు వాడిపోతుంది. యశోద నందునికి చెందినది. వ్రేపల్లె స్త్రీలలో ఎవరికి ఇబ్బందులు వచ్చినా తానే బాధపడిపోయే సున్నిత సుకుమార హృదయ ఆమెయే అష్టాక్షరి. మంత్రాలన్నిటిలోనూ ప్రధానమైనది, శిరస్థానీయమైనది అష్టాక్షరి. అష్టాక్షరి భక్త ప్రార్థనకు అనువైన అన్ని ఫలితాలు ఇస్తుంది. పైగా భక్తుల క్లేశాలను బాపెడిదై ఉంటుంది. భక్త కులానికి మంత్రం మంగళదీపం, వెలిగించనవసరం లేని దీపం. అఖండ జ్ఞానాన్ని సహజంగా మంత్రమిస్తుంది. మంత్రం అర్ధబోధకం అవ్వాలి. అందుచేతనే తెలివి తెచ్చుకోమంది తప్ప లేవమనలేదు గోదాదేవి యశోదని. లోక మాతాపితరులైన నీలాకృష్ణులచే నమస్కారాలు పొందే గొప్ప యశోదయే కదా. అమ్మా నాన్న ఎలా చెప్తే అలాగే నన్ను తప్పించుకుపోయావు, వాళ్ళిద్దరినీ ఒప్పించే వచ్చాము స్వామి, ఇంకా నిద్రెందుకులే అని కృష్ణుని లేపుతున్నారు. ఇంద్రాదుల బాధలు తీర్చాలని యాచకుడవై ఆకాశమంతా వరుసకు పెరిగి లోకాల్ని కొలిచి అలసితివా? నిదురించే శిశువును దరి చేర్చుకునే తల్లిలా అడగని వారి తలలపై పాదాలు ఆనాడు మోపావు. యాచిస్తూ ఇప్పుడు మేము వచ్చాము స్వామి, లేచి అనుగ్రహించు అన్నారు. ఆనాడు శూన్యమంతా నిండావు. శూన్యవాదులకు నీ నామమే కదా శరణ్యము. మంత్రంలోని నారాయణతత్వం విశ్వమంతా వ్యాపించిన వాత్సల్యాది గుణాలు కల దయామయుణ్ణి చెప్తుంది. అతడు తెలియాలి. రక్షకులు నిద్రపోతారయ్యా, మేం కోరడం తప్ప ఏమి? గర్వం కల ఇంద్రాదులకే గాని అబలలమైన మా కోరిక తీర్చరాదా? పాండవుల వెంట రక్షిస్తూ తిరిగి అలసావా? నడిచి నడిచి రామునుగా అలసినావా? నీ గొప్పంతా ప్రేమించిన మా దగ్గరే ప్రదర్శించాలా? ఏమా దొంగ నిద్ర, లేయిక.
కృష్ణుణ్ణి నిద్ర లేపబోయారు. ఏమీ కదలిక కనిపించలేదు. ఓహో, మీ అన్నను లేపలేదని క్రమం తప్పి వచ్చామని అలిగావా? ఇప్పటికి వీరు గుర్తించి ఆ పక్కనే ఉన్న బలరాముణ్ణి లేపుతారు. ఎర్రని బంగారు కడియం కల పాదం బలరామునిది. ఆ పాదం మోపిన వేళ విశేషం, సంపదలు పెరిగాయి. కృష్ణుడు దక్కాడు వీరికి దేవకీ గర్భంగా. బలరామ, భగవద్భక్తులకు చెందియుండుట నారాయణ మంత్రసారమని మాకు తెలిసింది. కృష్ణుడు నీ అధీనం, నీవు లేస్తే ఆయన లేస్తాడు. నీవు మా స్వామికి శయ్య. ఏమయ్యా, శయ్యపైనున్నవారు నిద్రిస్తారు, శయ్య కూడా నిద్రిస్తుందా? మీ విశ్రాంతి స్థానం కృష్ణుడు, మా విశ్రాంతి స్థానం నీవు, నిన్ను మాకివ్వద్దు అంటూ బలరాముని ప్రార్థించారు. తమ్ముడు అన్నకు విధేయుడైనట్లు భగవానుడు భక్త విధేయుడు అని మంత్రార్థ సారాన్ని నంద యశోద కృష్ణ బలరాముల ద్వారా ప్రకటించింది ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం.
ఉందు మదగళిత్త నోడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్, కందం కమజిం కుజలి கடை திறவாய் வந்து எங்கும் கோசி எசைத்தன காண், மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவின காண், பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரால் வளை ஒலிப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
ఉందు స్రవించు, మద మదముకల, కళిత్తన్ ఏనుగులు కలవాడు, ఏనుగులతో పోలిన, ఓడాద ఓడిపోని, తోళ్ళు భుజముల యొక్క, వలియన్ బలము కల, నందగోపాలన్ నందగోపిని యొక్క, మరుమగళే కోడలా, నప్పిన్నాయ్ ఓ అందమైన పిల్ల, ఓ నీలాదేవి, కందం సుగంధముతో, కమజిం పరిమళించు, కుజలి శిరోజములు కలదానా, కడై గడియను, తిరవాయ్ తెరువుమా, వందు వచ్చి, ఎంగుం అంతటను, కోసి కోళ్ళు, అజైత్తనగాణ్ తెల్లవారిని గుర్తుగా అరచినవి కదా. మాధవి మాధవీక లత, పందల్ మేల్ పందిళ్లపైన, పల్కాల్ అనేక సార్లు, కుయిల్ కోకిలల యొక్క, ఇనంగళ్ గుంపులు కూడా, కూవినగాణ్ కూసినవి కదా. పందు బంతివలే, ఆర్ నిండైన, విరలి వ్రేళ్లు కలదానా, ఉన్ నీ యొక్క, మైత్తునన్ మేనమామ యొక్క, నీ స్వామి యొక్క, పేరు తిరునామమును, పాడ గానము చేయుటకై వచ్చాము. శం ఎర్రని, తామరై కమలముల వంటి, కయ్యాల్ శ్రీకరములతో షీర్ అందముతో ఆర్ నిండిన వళై గాజులు కంకణములు ఒళిప్ప ధ్వనించునట్లు వందు వచ్చి మగిజిందు సంతోషముతో తిరవాయ్ తలుపు తెరువుమా ఏల్ ఓర్ ఎం పావాయ్. ఇది ఏమా గొప్ప వ్రతము. శ్రీకృష్ణుని లేపుటకు నీళాదేవిని లేపుట మరచిపోవుట చేత నీళాదేవినే ప్రత్యేకముగా లేపుట ఉచితమని మదజలము స్రవించు దర్పము గల అనేక ఏనుగుల సమూహంతో పోరినప్పటికీ ఓడనట్టి భుజబలము కల నందగోపాలుని యొక్క కోడలివైన ఓ నప్పిన్న పిరాట్టి, ఓ నీళాదేవి, సుగంధ పరిమళులుకించు కుంతలములు కలదానా తలుపు తెరువమ్మా, ఊరిలోకంతా వచ్చి తెల్లవారిపోయినదని కోళ్ళు కేకలేయుచున్నవి. నీ రాకకై బండి గురవింద పందిరిపై ఎప్పటి నుండో అనేకసార్లు కోకిలల గుంపులు కూయుచునే ఉన్నవి. బంతుల వలె ఒప్పుచున్న వ్రేళ్లు కలదానా, నీ మేనత్త కుమారుడైన శ్రీకృష్ణుని నామ సంకీర్తనం చేయుచున్నాము కాబట్టి ఎర్ర తామరలను పోలిన మృదువైన దివ్యహస్తములతో నీ చేతికి అమరియున్నట్టి కళ్యాణ గుణములు కల గాజులు గలగలా ధ్వనించినట్లుగా వచ్చి తలుపు తెరువమ్మా, మేము కోరుటచే కాక నీవే సంతోషిస్తూ రావలసినది అని నీళాదేవి లేపబడినది ఈ పాసురంలో. లోకైకేశ్వరి అయిన అమ్మను ప్రార్థించే క్రమం ఈరోజు. పరిపూర్ణ జ్ఞాన శక్తులు గల సర్వేశ్వర తత్వం సర్వమానవాళి సముద్ధరణకై సులభమై దిగివచ్చి మంత్రపూతమై దర్శనమిచ్చు స్థానములే దేవాలయములు. వేదైక ప్రతిపాద్యుడైన అతణ్ణి ఈ సులభ స్థితిలో చూడగానే చులకన భావం కలుగుతుంది మందబుద్ధులకి. అది తప్పని పూర్ణ విశ్వాసం నీకుంటే ఇక్కడి నుండే ఏమి కోరితే అవన్నీ పొందవచ్చని ఆండాళ్ నిరూపించింది. ఆ నిరూపణే తిరుప్పావై. మంత్రంలో తిరుగాడే దైవాన్ని ఆచార్యులు శిష్యులకు అందిస్తారు. ఆ ఆచార్యులు భక్తుల ద్వారా మనకు తెలుస్తారు. ఆ భక్తుల మాట వినదగినదే అనిపించాలి. దానికి మనస్సు నిర్మలం కావాలి. లోపల సాత్విక గుణం పెరగాలి. ఆ సత్వగుణాన్ని బాగా పెంచే కాలము ఈ ధనుర్మాసం. మంచి కాలంలో మంచి బీజాలు మంచి క్షేత్రంలో నాటితే పంటలు పండుతాయి. ఈ మాసపు దినాలు మన మనస్సు అనే బంగారు భూమిలో నాటుకోవడానికి ఆండాళ్ తల్లి తిరుప్పావై అనే 30 పాసురాలు వేద బీజాలుగా అందించింది. ఆనందం అనే పంట పుష్కలంగా ఇవి పండిస్తాయి. ఆ ఆనందమే కృష్ణుడు. మానవులంతా పరస్పర ప్రేమానురాగాలతో సుఖజీవనం సాగిస్తారు ఈ వ్రతం వలన. ఈ వ్రతానికి కేంద్రం ఆలయం కనుక లోపలుండే దేవుణ్ణి ఎలా వెళ్ళి సేవించాలో, ఏమని ప్రార్థించాలో అందమైన కథతో నింపి అందించింది మన ఆండాళ్.
భక్తుల ద్వారా ఆచార్యుని చేరి మంత్రమేమిటో గుర్తించాలని నిన్న నందగోపుని, యశోదను, కృష్ణుని, బలరాముని వరుస క్రమంలో లేపారు. నందుడు ఆచార్యుడైతే యశోద నారాయణ అష్టాక్షరి, కృష్ణుడు మంత్రార్థమైన సర్వేశ్వర తత్వం, బలరాముడు ఆ భగవానుని సేవించు నిత్యసూరులు భాగవతులు. ఇదే క్రమంలో మంత్రం లభించింది. మంత్రం తెలిస్తే చాలదు, భగవానుణ్ణి ఆశ్రయించడానికి కూడా మళ్ళీ పద్ధతి ఉంది. అదేమిటో భాగవతులు వివరిస్తారు. కృష్ణుడిక్కడ లేడర్రా, నీలాదేవి భవనంలో ఉంటాడు, అక్కడ దొరుకుతాడని బలరాముడు రహస్యం చెప్పేశాడు నిన్న. ఈరోజు నీలాదేవిని మాత్రం లేపుతున్నారు. క్రమం తెలిసి నిర్మించిన ఆలయాల్లో ఈ పద్ధతి ఉంటుంది. కోవెలకు పోగానే తిన్నగా గర్భాలయానికి పోరాదు. ముందు భక్తుల మందిరాలు ఉంటాయి, నమస్కరించాలి. ఆపై ధ్వజస్తంభం వద్ద శిరస్సు వంచి లోపల చేరాలి. ఆచార్యుల ఆలయం ఉంటుంది, మ్రొక్కాలి, ప్రదక్షిణ చెయ్యాలి. అప్పుడు ఆ అమ్మవారి కోవెలు విడిగా ఉంటుంది, అక్కడ చేరాలి. ఆమెను విడిగా ప్రార్థించి ఆ తర్వాత గర్భాలయంలో స్వామి దరి చేరాలి. ఇది సంప్రదాయ రహస్యం. భక్తుల ద్వారా వేద విశ్వాసం కలిగి గురువు ద్వారా మంత్రంలోని భగవానుని దర్శనానికి ముందు అమ్మను ప్రార్థించాలి. అమ్మయే పాపాలెన్నో ఉన్నా మనని చేరదీసి బుద్ధి చెప్పి స్వామికి దయ పుట్టించి ఆ తండ్రి చేత రక్షింపచేస్తుంది, కావలసినవన్నీ ఇప్పిస్తుంది. అమ్మ పేరు శ్రీ, అంటే మన మొర వింటుంది, వానికి వినిపిస్తుంది, మనం చేత ఆశ్రయింపబడుతుంది, తండ్రిని మన కోసం ఆశ్రయిస్తుంది, ప్రేమతో బుద్ధి చెప్తుంది, ఇద్దరినీ కలుపుతుంది. అందుకే అమ్మ ద్వారా వెళ్ళాలే గాని ఎదురుగా ఆయన ఉన్నా తిన్నగా పోరాదు అనేది ఒక రహస్యం. అమ్మకి లక్ష్మి అనే పేరుతో పాటు పురుషకారము అని మరో పేరు. పురుషుణ్ణిగా చేయును, పురుషుడు అంటే పూర్ణుడు అని అర్థం. పిల్లలపై కోపించి వదిలేసే తండ్రి అపూర్ణుడు. మనమంతా దేవుని పిల్లలం. ఆయన కోపంతో వదిలేశాడు. కోపం పోయి కరుణ రావాలి, అదే మనసులోంచే కదిలి రావాలి. ఆ కారుణ్యమే మన అమ్మ. ఇది ఉంటే కోపం పోతుంది. కనుక అమ్మ చోటు స్వామి హృదయమే. కరుణకు వేరే రూపం ఉంది కూడా, అయితే అతన్ని వీడి ఉండదు, ఇద్దరూ కలిసి ఉంటారు. అదే శ్రీ ప్లస్ నారాయణ, శ్రీమన్ నారాయణ తత్వం. ప్రార్థించేటప్పుడు మాత్రం ముందు శ్రీనే ప్రార్థించి దయ పైకి వచ్చాక అప్పుడు వాని పాదం పట్టాలి. ఆయన పూర్ణుడైనాడు. అమ్మ అలా వానిని చేసింది. అంచేత పురుషకారం అంటారు అమ్మను. పురుషకారమైన అమ్మను ఎలా అడగాలో చెప్తోంది ఆండాళ్ ఈరోజు. దారి తప్పే మనిషికి భాగవతులు సన్మార్గం చూపినట్లు అమ్మను లేపండి, మీ పనులన్నీ అవుతాయని బలరాముడు చెప్పాడు. లంకలో ఎంత వెతికినా సీత కనపడకపోతే హనుమ దేవ్యైచ తస్మై జనకాత్మజాయై, జనకునికి నిన్ను నీవే చూపుకున్నట్లు నన్ను అనుగ్రహించవమ్మా అన్నాడు. అశోకవనంలో కనపడింది. అమ్మని అమ్మే చూపుకుంటుంది. ఆమెను చూసి వచ్చినందుకు హనుమకు ఆలింగన భాగ్యం కలిగించాడు రాముడు.
భగవంతుడు ఆచార్యునికి కుమారుని వలె లొంగి ఉంటే లక్ష్మి కోడలి వలె నమ్రతతో మెలుగుతుంది. ఆచార్య సంబంధంతో తమని చెప్పుకోవడమే దేవునికి అమ్మకి కూడా ఇష్టం. కృష్ణావతారంలో అందరికంటే నీలాదేవికే అధికారం, కృష్ణునిపై స్వాతంత్ర్యం ఉన్నాయి. నప్పిన్నై సుందర కుమారి అంటారు. ఆమెను మేల్కొల్పుతున్నది ఈరోజు ఆండాళ్ తల్లి. మదమెక్కిన గజములను అలవోకగా ఓడించే భుజ బల సంపన్నుడైన నందగోపుని కోడలా, నప్పిన్న పిరాట్టి సుగంధాలు వెదజల్లే శిరోజములు కలదానా, కోడిపెట్టలు వచ్చి అంతటా అరుస్తూ ఉన్నవి. లేచి రావమ్మా, గడియ తెరువుమా. కృష్ణుడు కువలయా పీడాన్ని నలిపివేశాడంటే నందుని భుజబలం కొంత వచ్చిందన్నమాట. అంత బలం నందుడుకుంది కనుకే కంసుడు యమున దాటి ఈ ఊళ్ళోకి వచ్చే సాహసం చేయలేదు. నందుడి చేతిలోని బల్లానికి అంత బలం. ఆచార్యుని ఉపదేశముద్రే ఆ బల్లెం. వారున్న చోట నందవ్రజం. రజోగుణమనే కంసుడు అక్కడికి రాలేడు. మనలోని అహంకారమనే ఏనుగు కులం గొప్పదనో ధనికుడనో బాగా చదువు ఉన్నదనో మూడు రకాల మదాలను కలిగిస్తూ ఉంటుంది. గురువు ఉపదేశంతో వాటిని పారద్రోలుతాడు. ముందు వీరి కోడలా అంటే ఈ ఊళ్ళో కానివారెవరులే అని నీలాదేవి పలకలేదు. దాంతో నందగోపుని సంబంధంతో పిలిచింది ఆండాళ్. ఈమె సౌందర్యానికి వసుడై కృష్ణుడుంటాడు. ఈమెకు నల్లని దీర్ఘ కేశ సంపద ఉండి కృష్ణుని వశపరుచుకుంటుంది. ఆ వ్యామోహ రూప కేశాలకు గంధం సర్వగంధుడైన స్వామియే. పిల్లలము పువ్వులు ముడువము అంటే నీవు ధరించదగునా? అజ్ఞానమనే గడి తీయవలసింది నీవే. నీవు కృపవు. మా కర్మ ఆయనను మా నుండి దూరం చేసింది. మా కృపవు నీవు కనుక తిరిగి ఆయనను కృపాళువుగా చేయగలవు. రక్షించే సమయం తెల్లవారింది. నిన్ను అడగాలనే తెలివి ఏర్పడింది ఇన్నాళ్లకి. గురువులు బోధించినవి తెలిసాయి. ఆ గురువులే కోళ్ళు. కోడి సమయమును సరిగ్గా సూచించే గృహపక్షి. పిల్లల కోడిలాగా శిష్యులతో సంచరిస్తూ యోగ్యమైనవే ప్రకృతిలోంచి గ్రహించి గురువులు అంతటా తిరుగుతున్నారు. నీ పెరట్లో మాధవీలతపై నీ వద్ద పాట నేర్వాలని చేరిన కోకిలలు గురువుకై చూసే శిష్యుల వలె పదే పదే కూస్తున్నాయి. అవే ఆళ్వార్లు. ఆ లత శ్రీయఃపతి వాని దివ్య ప్రబంధాలు కోకిల కూజితాల వలె శ్రవణ మధురాలు. విశ్వాన్ని ఆడుకునే బంతి వలె ధరించిన తల్లివి నీవు. జగల్లీలలో ఆ బంతిని గెలిచి నీ చేత పట్టావు. నీవు మెచ్చే మేనబావను గూర్చి పాటలు పాడుతున్నాము. అక్కడి నుండే పడకపై పడుకునే లోపలికి రమ్మనుకు నీవు. లేచే అందం చూడాలని వచ్చామమ్మా. ఎర్ర తామరల వంటి సుందర సుకుమార సుగంధ శ్రీహస్తమున గల గాజులు గలగల ధ్వనిస్తూ ఉండగా నీవే వచ్చి ప్రేమతో తలుపు తెరువుము. నీ సౌందర్యం మా కంటి ఆకలిని, గాజుల ధ్వని చెవుల ఉపవాసాన్ని, సుగంధం నాసిక ఉపవాసాన్ని, పాట నాల్క ఉపవాసాన్ని తలుపు నీవు తాకినప్పుడు మేము ఇటు తాకుతాం కదా, అది నీ స్పర్శ కలిగించి త్వగింద్రియ ఉపవాసాన్ని తీర్చాలి. అయ్యో అంటూ తీయకు, ఆహా అంటూ తీయవమ్మా అంటూ దీనిలో అమ్మను అనుగ్రహించమని ప్రార్థించింది ఆండాళ్ తల్లి.
ఆండాళ్ తిరువడిగలే శరణం. ఆచార్య తిరువడిగలే శరణం.